నమస్కారం. ఈ రోజు మన స్మార్ట్ రైస్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమంలో హాజరవడం ఎమ్మెల్యే గారితో సహా చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు మన స్మార్ట్ రైస్ కార్డ్స్ విలువ ఏంటి, వాటి వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది వివరించడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి మనము ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంచారు స్మార్ట్ రైస్ కార్డ్స్. ఇదే కాకుండా అంటే ఇంకెవరికైనా మిస్ అయినా వాళ్ళు ఆఫీస్కి వచ్చి అర్జీ పెట్టుకుంటే వాళ్లకు కార్డ్స్ వచ్చేట్టు మేము చూస్తాము. ఈ ఒక్క సమస్య మాత్రమే కాకుండా వేరేవి ఏవైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాం. నమస్కారం.
ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని ఇంకా బలోపేతం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఒక కొత్త ప్రపోజల్ అంటే ఈ స్మార్ట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంతకుముందు గతంలో ఇవి తమ్ము పడకో, ఏజ్ ఎక్కువైపోయి తమ్ము బ్లడ్ సర్క్యులేషన్ లేక తమ్ములు పడకో, లేకపోతే ఐలో ప్రాబ్లం అయ్యి రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉండేది. వాటి నుంచి సులభతరం చేసే దాంట్లో ఈ రేషన్ కార్డులు, ఈ స్మార్ట్ కార్డ్స్ ఎంతో ముందు ఉపయోగపడతాయని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి సబ్ కలెక్టర్ గారు, అలాగే కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు అందరం కలిసి ఏవైతే కందుకూరులో నియోజ మన మున్సిపాలిటీలో పేద పేదలు ఎక్కువ ఉండే ప్రాంతం ఈ ఏకలవ్య నగరు, ఆ పేదల సంతలో ఈ కార్డులు పంచాలని చెప్పి ఒక ఆలోచనతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆ పేదల కళ్ళలో సంతోషం, ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతా ఉన్నాయి. ఏ అయితే ఈ ప్రభుత్వం తల్లికి వందనం కానీ, అలాగే మన పెన్షన్ సిస్టమ్ కానీ, అలాగే ఈ గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే మనం ఫ్రీ బస్ కానీ, అందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలతో సంతోషంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమం ఎక్కడ అవినీతికి లేకుండా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది ఇది స్మార్ట్ కార్డ్ సిస్టంతో. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా పేదలకి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా అనేకమైన కొత్త ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. దానికి అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.